Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
సార్, మీ ప్రాబ్లం ఏంటండి?
మేము టెంపుల్ ఒకటి కట్టామండి, షామీర్పేట్ నల్సార్ యూనివర్సిటీ ఆఫ్ లా దగ్గర. ఇది కట్టి ఇంచుమించు 20 సంవత్సరాలు అవుతుంది. 2002లో దీని ఇనాగ్రేషన్ దేవేందర్ గౌడ్ హోమ్ మినిస్టర్ ఉన్నప్పుడు అప్పుడు జరిగిన కథ ఇది. ఈరోజు లాస్ట్ 1 ఇయర్ నుండి ఉన్న లోకల్స్ సర్పంచ్ ఆయన కొడుకు చాలా అన్ని రకాలుగా హింసలు పెట్టి ఆ జాగా గుడికి కాకుండా చూడడానికి చాలా నానా ప్రయత్నాలు చేసేసి రకరకాలుగా హింసలు పెట్టిండు. మేము అర్జీలు పెట్టాము, ఎంఆర్ఓకి ఇచ్చాము, కలెక్టర్కి ఇచ్చాము, గ్రామ పంచాయతీకి ఇచ్చాము. అయినా కానీ ఎవరేం పట్టించుకోకపోతే ఈరోజు ప్రజావాణికి ఇచ్చి ఈ అర్జీ పెట్టాము మేము. దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ ఇచ్చాము మేము. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే అది గుడిది జాగా ఫేజ్ 2 ప్లాన్ కింద గ్రామ పంచాయతీకి శాంక్షన్ అయింది. అది గవర్నమెంటే చేసింది, మేము ఎవరేం చేయలేదు, మేము రిప్రజెంటేషన్ కూడా ఇవ్వలేదు. గవర్నమెంటే చేసినాక కూడా అందరికీ తెలిసిన తర్వాత కూడా, ఇంక్లూడింగ్ గ్రామ పంచాయతీ సెక్రటరీ సర్పంచ్కి తెలిసిన తర్వాత కూడా షెడ్ లైన్స్ ఏదైతే అలాట్మెంట్ అయిందో గుడికి, ఆ షెడ్ లైన్స్ మొత్తం అంతా నాశనం చేసేసుకొని చెట్లు గిట్లు కొట్టేసుకొని చేసుకొని అంతటా అంతా అది అమ్ముకున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికైతే వేరే రకంగా పని జరుగుతుంది. ఉన్నంత ప్లాటింగ్ చేసేసి ఆ ఉన్న జాగా అంతా ఖరాబ్ చేయడానికి చూస్తున్నారు. మా రిక్వెస్ట్ ఏంటంటే మీ ద్వారా గుడికి సంబంధించిన జాగా గుడికే ఉండాలి. ఏదైతే ఆడ కట్టడ గిట్టడాలు జరిగిందో అది తొలగించి గుడికి సంబంధించిన గుడికి అలాట్మెంట్ చేయండి. మేము రిప్రజెంటేషన్లు కూడా మేము అదే కోరినాము, టెంపుల్కి సంబంధించిన జాగా టెంపుల్కి అలాట్మెంట్ చేయండి. ఇది మేము మాది వైష్ణోదేవి రిలీజియస్ అండ్ చారిటబుల్ ట్రస్ట్ నుండి నేను వచ్చి అర్జీ ఇచ్చానండి. ఈ సర్పంచ్ దగ్గర పోయినాం, ఆయన కొడుకు దగ్గర పోయినాం, అబ్జెక్షన్స్ వాళ్ళ దగ్గర నుంచి పెద్ద ఎత్తున వచ్చింది. ఏమనంటేనేమో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు వేసి మిమ్మల్ని జైలుకి పంపిస్తాం, మీరు నాన్ లోకల్స్ ఇక్కడ మీ అంత చూస్తాం మేము, ఎట్లా మీరు ఇక్కడ నిలదీసుకుంటారు, ఏం చేసుకుంటారు. 20 సంవత్సరాల నుండి లేని ఈరోజు ఎందుకు వచ్చింది ఈ కథ? 2002లో జరిగిన కథ. అప్పుడు 4 సర్పంచులు మారిన తర్వాత ఈరోజు ఈ సర్పంచ్ గద్దె ఎక్కిన తర్వాత BRS గవర్నమెంట్ అండదండలతోటి తీసుకొని చేసుకొని కబ్జా పెట్టడం చేయడం ఎట్లా? FTL lands కూడా అట్లాగే అమ్ముకుంటున్నారు. అక్కడ కూడా మాకు టెంపుల్కి సంబంధించిన ల్యాండ్ ఉంటే అది కూడా నాశనం చేసి పడేసిండు. అది మేము కట్టలేదు, చేయలేదు, అట్లాగే పెట్టాము, ఎందుకంటే అది FTL కిందికి పోయింది కాబట్టి. ఇప్పుడు అక్కడనేమో వేరే గుడికి అలాట్మెంట్ చేసిండు, ఆయన కట్టుకోవడానికి చేయడానికి దగ్గరుండి అన్ని రకాలుగా చేస్తున్నారు. మళ్ళీ మేము 20 సంవత్సరాల నుండి అన్ని రకాలుగా ఇక్కడ మేము సొంత డబ్బులతోటి అంత నిర్మాణం అంతా చేసిన తర్వాత కూడా ఇక్కడ మమ్మల్ని అన్ని రకాలుగా హింసలు పెడుతున్నారు వీళ్ళు. దయచేసి టెంపుల్ ల్యాండ్ టెంపుల్కి అయ్యేటట్టు చూడండి, అంతే మేము రిక్వెస్ట్ చేసేది, ఇంకేం లేదు.